ఆ మరుగు భాష పెట్టి చెప్తుంటారు బావు ఇప్పి చెప్పురా నాయన అంటున్నా.
అయ్యయ్యో నాయన, ఇరగని కొట్టినంటే ఏంటి, తరగని అంటే నాకు తెలుస్తలేదు తండ్రి. మరుగు భాష పెట్టి నాకు చెప్తున్నావా, నాకు మనసు పడతలేదు అంటున్నావా? అయ్యో కొడుకా మల్లయ్య, అయ్యా రారోరి కళ్ళ కొడుకా రామ రామ, ఇత్తు జాగల ఇత్తురా రామ రామ, ఇత్తుండ వాళ్ళ కొడుకా రామ రామ, ఇత్తు మీది పొట్టుతోటి రామ రామ, నీ పొట్ట గడవాలే రామ రామ, నీ భార్య పిల్లలు కొడుక రామ రామ, ఒరే పిల్లలు బతకవాలే రామ రామ. కొడుకా మల్లయ్య, ఇత్తు జాగల ఇత్తే ఉండాలి, ఇత్తు మీది పొట్టుతోడు నీ వనంగా కొడుకు బిడ్డలు నీ మనమలు మనమలు అంత బతకాలరా అంటే.
అయ్యయ్యో నాయన లోకాల శంకర, మరి ఇత్తు జాగలు ఇత్తే ఉండాలి, ఇత్తు మీద పొట్టుతో నీ భార్య పిల్లలు బతకాలి కొడుకని మన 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 బతకాలంటున్నావు. అయ్యో ఇత్త అంటే ఏమడిది, ఇత్తు మీద పొట్టు అంటే ఏమడిది? నాకు బరువు భాష పెట్టి చెప్తున్నావు తండ్రి లోకాల శంకర. ఆ ఇత్త అంటే ఏమిటిది, ఇత్తు మీద పొట్టు అంటే ఏమిటిది, దాని భావం ఇప్పి చెప్పు నాయన అంటున్నా.
అయ్యయ్యో నాయన, ఇత్తంటే ఎవరో ఇత్తు మీది పొట్టు అంటే ఎవరో నాకు తెలుస్తలేదు తండ్రి. నీ యొక్క ఆశీర్వాదం తలమైన ఉంటే నేను కనుక బతుకుతుండొచ్చు, కానీ దాని భావం ఏందో నాకు ఇప్పుడు చూపెట్టమంటావా?
ఇప్పి చెప్పాలి.
ఒరే కొడుకా మల్లయ్య, కొడుకా ఇత్తంటే గొర్రె కొడుకా రామ రామ, ఇత్తంటే గొర్రె కొడుకా రామ రామ, ఇత్తు మీది పొట్టంటే రామ రామ, వాటి యొక్క గర్భాన రామ రామ, పిల్లలు రామ రామ, పిల్లలు అమ్ముకొని రామ రామ, భార్య పిల్లలు కొడుక రామ రామ, ఒరే భార్య పిల్లలు కొడుక రామ రామ, ఒరే పిల్లలు బతుకుతారు రామ రామ, అయ్యో ఇత్తు మీది పొట్టంటే రామ రామ, ఏ గొర్రె ఉంది గొర్రె కొట్టే రామ రామ, వాటి నమ్ముకొని కొడుక రామ రామ, నీ భార్య పిల్లలు కొడుక రామ, ఒరే భార్య పిల్లలు కొడుక రామ రామ, ఒరే పిల్లలు వస్తారు రామ రామ, నా వాడి తింటది పెట్టు మల్లయ్యో, నా కొడుక మల్లయ్య, కొడుక ఇత్తంటేమో గొర్రె అంటారు, ఇత్తు మీద పొట్టంటే వాడి గర్భాన కనుక ఆడపిల్లలు మగ పిల్లలు పుడితే మరి మనగా మగ పిల్లలు పుడితే మనం అమ్ముకొని బతకాలి.
కొడుక ఇత్తి మీద పట్టంటే గొర్రె ఉంది, గొర్రె కొత్త తోడి వాటిని అమ్ముకునే కొనుక కొన్ని నీకు కనుక రూపాయలు వస్తుంటాయి. వాటితోటి నీ భార్య పిల్లలు ఆ ప్రకారంగా బతావు బిడ్డ అంటున్నాడు.
అయ్యయ్యో కొడుకా కొడుకా మల్లయ్య, ఇత్తంటే గొర్రె, ఇత్తి మీద పొట్టంటే గొర్రె ఉంది, గొర్రె గొత్తుకలు మల్లయ్య, గొర్రె జాగల గొర్రెరో గొర్రె ఉండవాలేరా. తన మంచి తండ్రి నాయన గొర్రె అంటారు, గొర్రె మురుగమంటున్నావు. మరి ఆ గొర్రె మన ఎక్కడున్నది, ఏ రాజ్యంలో ఉన్నది, ఏ చోటు ఏ దేశంలో లోపల ఉన్నది, అది ఎక్కడుందో తీసి నా చేతి లోపల పెడితే నేను కాసుకొని బతాను ఆయన అంటున్నా.
సరే తండ్రి, నీ యొక్క ఆశీర్వాదం తలపైన ఉంటే కాసుకొని బతకలంటున్నావా? మరి ఆ కొండికి అయితే గొర్రెని తీసిండు, కొండల్లో కొట్టిండు. దానితో నాకు ఒక మగపిల్లని తీసి కొండల్లో కొట్టిండు. బిడ్డ రాను భూలోకంలో మీరు కొండ గొర్రె పుట్టాలని చెప్పిండు. కొడుక మల్లయ్య, నువ్వు గొల్ల కొప్పరి పెట్టాలి. మరి మంగళాన్ని కొట్టి కొడుక మంగదుడు కొల పట్టుకోవాలి. మరి ఎలా తింటే కొడుక 7 విడికలు ఏనాడు ఉన్నాయో 6 విడికలు తీసుకుని నీ గొల్ల వేసుకోవాలి. కొడుక ఒక పిడికేమో అగిలేదాలు ఇస్తా ఉన్నా కొడుకాని వనంగా ఈనాడు టర్రక్కు అని పెట్టుకుని పోతుంటే మరి పైన దూరం పోతుంటే బారా పైన దూరం పోతూ ఉంటే నీ వెనక వనంగా మందం వస్తూ ఉంటది. పరిణామ దూరం వెనక కొడుక గుట్టలు కొనగిరి వనంగా నీ మీద ఇరుగాడట అవుతుంటాయి. అరే మగనాట నగలక నువ్వు వెనకాకు మరీరా కొడుక, వెనకాకు మరీరా నువ్వు చూడద్దు నా కొడుకా అని చెప్పి జంగమయ్యా గొల్ల కొబ్బరి పెట్టిండు. మరి 7 విడికలు కొడుక 6 విడికలేమో గొల్ల లోపల వేసిండు. ఒక పిడికి అగ్గివేరు తలిగించినప్పుడే ఆ మల్లయ్య మనగా ఇట్లా ఇస్తుడు మందను.
అయ్యో నవరాజు మల్లయ్య రాజుల శేఖరుడు ఒక నవరాజు మల్లయ్య, నేను 1,00,000 గొర్రె మంద తిత్తున్నా అని గొర్రె గొప్పలు పెట్టిన నవరాజు మల్లయ్య ఇళ్ళనందు పెట్టి 7 విడికలు ఇచ్చిన లోకాల శంకరుడు ఒక 6 విడికలు జోల లోపల వేసుకున్నాడు. ఒక్క విడికి అగివేదాలకి ఇచ్చిన ఒక లోకాల శంకరుడు నేను టర్ర కుక్కబెట్టుకుని పోతున్నా అని చిన్నవాడు దేవుడు మల్లు రామారావు, చిన్నవాడు దేవుడు మల్లు రామారావు. అయ్యా కర్రకి గాలెట్టుకుంటా దేవుడే దేవుడు పోతా ఉన్నదే. అయ్యా గొల్ల కొప్పర పెట్టినాడు రామారావు, అయ్యా గొల్ల కొప్పర పెట్టినాడు దేవుడే. అయ్యా కర్రకు గాయెత్తుకుంటా రామారావు, అయ్యా బారా పన్నెండా పోతే రామారావు. అవరాజు మళ్ళీ కర్రకి కొట్టు బారా పల్లె పోతా పోతా ఉండంగా అయ్యా కర్రల్లా పుట్టల్లా రామారావు, అయ్యా నల్లంగా నల్లంగా మందారా అయ్యా నల్ల పూసల దండు అయ్యా తెల్లంగా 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 మందారమో రాము. అయ్యా తెల్ల ఊసల దండు ఓలే రామో రాము. అయ్యా మంద ఎల్లా వచ్చే రామో రాము. అయ్యా మంద ఎల్లుతుంటే రామో రాము. అయ్యా మంద ఎల్లుతుంటే రామో రాము. రామరాజు మల్లయ్య నర్రకి కొట్టుకుంటారు ఆయన పోతా పోతా ఉండంగా నల్లగా నల్లగా మందాల ముద్రదాడు, తెల్లగా తెల్లగా మందా తెల్ల ముద్రదండోని. అయ్యో మంద ఎల్లుతున్నది వారి రామో రాము. లోపల వారి రామో రాము. అయ్యో మంద మసారి ఉచ్చే రామో రాము. అయ్యో దొడ్డి పోసారి రామో రామో రాము. అయ్యో కర్మతోట కర్రే కుక్క రామో రాము. కర్రెగుట్ట ఆ మంద లోపల మంద మసారి దొడ్డి పోతారు కర్మతో కర్రె గుట్టమాయమ్మ. అయ్యో యాటలి కామదాలా రామో రామ. అయ్యా వందల తొగ్గర కాళ్ళు రామ రామ. అయ్యో మోకాళ్ళు ముంగటికి రామ రామ. అయ్యో మోచేతులు రామ రామ. అయ్యా పరిగత్తి భయ్యన్న ఉంటే రామ రామ. లోపల మోకాలు ముందరికి మోచేతులు పరివర్త మయ్యల పుట్టిన మాయమ్మ. కర్రకి పెట్టుకున్న మంద పోతా పోతా ఉండంగా తారాపరిణాములు వరకు ఎండిది గొర్రె బంగారు పొడేలు వెళ్ళిన సమయకాలం లోపల ఎండిది గొర్రె బంగారు పొడేలు పుట్టలకెళ్ళి బయటకెళ్ళిన సమయకాలం లోపల గుట్టలు గొర్రెకి కూలికాలి అట్టయితున్నాయి మల్లయ్యకు. అబ్బబ్బా కుండలు కొనగిరి నాయన కుండటి వరకు ఆకాశం మీద పడ్డట్టు అవుతున్నది. ఏనా ప్రాణం బయటట్టు మల్లయ్య భయపడే కర్రా ఎనుకకు మరి చూసిడు రాజు మల్లయ్యో. ఎనుకకు మరి చూడగానే ఎండిది గొర్రె బంగారు పొలేలు అబ్బబ్బ నరమానవి కంది లోపల పడతామని అటే పుట్ట లోపల గుంజుకున్నాయి మాయమ్మో. ఓయమ్మ నానా.
అటువంటి కొడుక రారాజు మల్లయ్య టర్రకు కూకిపెట్టుకుని పోతూ ఉంటే మరి నల్లంగా నల్లంగా వందా నల్ల ఉస దండోలే, తెలంగ తెలంగ వందా తెల్ల ఉస దండోలే, మరి హట్టమడో 50 వందా పొడుగు 90 50 వందా ఎడ పోతా ఉన్నదో ఆ మంద పుట్టిన కొడుకు మంద లోపల మంద మాసాలు పుట్టింది, దొడ్డి పోసాలు పుట్టింది. మరి కలువ దొంగ కర్ర కుక్క పుట్టిందో అటు వెనక మంద లోపల కొడుక మోకాళ్ళ ముందరికి మోసే వెనకకు బడి అవతల భయ్యన పుట్టిండు. మరి వెనక బారా 12 దూరం వెనక రెండు గొర్రె బంగారు రెండు తొగరొట్టుకుని బయటికి వెళ్ళినప్పుడే ఆ గుట్టలు కొనగిరి వచ్చి మళ్ళీ మీద పడ్డట్టు అవుతున్నాయి. ఏమినా భగవంతా నా మీద కొట్టు కుండలు కొట్టగి కూతున్నాయని చెప్పి వెనుక మరి చూసినట్టు ఆ పుట్ట లోపలికి ఎండి గొర్రె బంగారు రెండు తొగరొట్టుకుని బయటకు వెళ్తున్నాయి. బయటకు వెళ్ళినప్పుడే మళ్ళీ కల్లా చూసిండు, అయ్యయ్యో నాయనా నాయనా నా లోకాల సంగమయ్యా సూపరాని దైవం నాకు సూపరేనా సూపి గుంజుకున్నావు అని చెప్పి మరి ఆ యొక్క ఎండి గొర్రె బంగారు పడతాడు నేను బతాను అనుకున్నావా, నా భార్య పిల్లలు బతాను అనుకున్నావా అని చెప్పాను. శంకరుడు బయటికి వచ్చినప్పుడే అయ్యయ్యో కొడుకా మల్లయ్యా, అయ్యో రరవరి నాకల్లా కొడుకా రామరా, ఒరే దయగల్ల నాకల్లా కొడుకా రామరా, ఒరే చెబుతున్నా మాట కొడుకా రామరా, కళ్ళ కలియోగం ఉన్న కొడుక కాపు వారి భాగ్యం కానీ కోమటోరు భాగ్యం కానీ కొడుక ముత్తరాజు వల్ల భాగ్యం కానీ రా, కలియని మెడల కొడుక బీరువాల వాళ్ళ తల మీద ఉంటున్నారు కొడుక మల్లయ్యా, ఒరే కొల్లా కూరుకోని కొడుక రామరా, ఒరే భాగ్యం అంటే కన్నా కొడుక రామరా, ఒరే ఎడువొక్క పలు సందు రామరా, గొల్ల కురుమని భాగ్యం అంటే కొడుక 7 పొలవేల సందుకుంటున్నారు, 7 పొలవేల సందుకోపల కొడుక నువ్వు మందు నట్టుకొని పండుకునే కొడుక కొడుక మల్లయ్యా. ఒకవేళ ఎండి గొర్రె బంగారు పొలం నీ దగ్గర ఉంటే కొడుక అట్టుమరాత్రి కలికి గంధారి మందల కొడుక ఈనాడు దొంగలే వత్తులో చోర్లే వత్తులో నీ పనము తీసుకొని కొడుక ఎండి గొర్రె బంగారు పొలం ఎత్తుకపోదురురా. ఓరి కందు కానీ కొడుకరాయ్ నా కొడుక మల్లయ్యరాయ్, వద్దు వద్దు కొడుకరాయ్, కళ్ళు కానీ కొడుకరాయ్, రేపు రేపు కొడుకరాయ్, కల్లారే కలియోగమాయ్, మరి పుట్టేవంతా ఉన్నదాయ్, ఊరు రూపో వల్లరాయ్, పెరగవంతా ఉన్నదాయ్, ఓరే ఉప్పు నీరు కారమా, ఒరే ఉడికే పడతా ఉన్నదా అయ్యో నీ యొక్క పేరిటరా. ఒరే కొడుక మల్లయ్య, మల్లయ్య ఎంత వంద వందలు కలగాలి, బీరంత కుల సంపద పెరగాలిరా. ఆనాటి కాలం లోపల కొడుక నీ యొక్క కొడుకుల బిడ్డల పెళ్లిళ్ళు అనగా 5 గంపల పుట్ట బంగారం తీసుకొచ్చి ఓరి కయ్యేడు మేడల్లరా, నీ యొక్క పేరు మీదరా శివాదారి గద్దలే గద్దెరాని కొడుక, ఓరి నీ యావెందు కుందురో కలదికి కొడుకరా, నీకు పుట్ట బంగారం అట్టరా, ఓరి ఎండి కోరెలురా, ఓరి బంగారి కోరెలురా, నీకు ఇప్పుడు కొడుకరా కొడుకా మల్లయ్య.
అయ్యయ్యో నాయనా నాయనా లోకాల శంకర, ఇలా ఈ పొద్దుగల ఏంటిది బంగారు కొడలు నా దగ్గర ఉంటే పిల్ల పాలే పిల్లల బత్తాలు అనుకున్నావా అని ఆరవరాజు వల్ల అడుగుతుంటే కాదు దేవుడు. ఆ లోకాల శంకరుడు గల్ల కన్నుడు గౌరవ నీలకంఠుడు నిత్యానందుడు వాయమ్మ కొడుకా వల్లయ్యా. ఇలా ఈ పొద్దుగల్లా మరి కాబోళ్ళ భాగ్యం కాని, తెలుగుల భాగ్యం కాని, ముత్తురాజు భాగ్యం కాని కొడుక, కోటొల్ల భాగ్యం అని కొడుక కొడుకా వల్లయ్యా. ఏ కుల కుల బాంధుల భాగ్యం కాని కొడుక పొలిమేర లోపల ఏడు కొట్టిన లోపల ఉంటదిరా. అది గొల్ల గురువారి భాగ్యం అంటారా కొడుకు మల్లయ్యా. గొల్ల గురువారి భాగ్యం అంటే కొడుక మందర పట్టుకో, మందర పెట్టుకొని కొడుక మల్లయ్యా. ఆ మందర వంట పెట్టుకొని ఏడు పొలిమేర సందు లోపల పట్టే, ఏడు పొలిమేర సందులో, ఏడు ఊళ్ళ పొలిమేర సందు లోపల వండుకుంటే ఒకవేళ ఎండి కోటి బంగారు కూడా నీ దగ్గర ఉండేనంటే కొడుక మల్లయ్య దొంగలు వచ్చినా కొడుకు ఎండి గొర్రె బంగారు పొడ నీ దగ్గర ఉంటే దొంగలు వస్తారు కొడుక, నీ ప్రాణము తీస్తారు. నీ దగ్గర ఉన్న ఎండి బంగారం తీసుకొని పోతారు కొడుక మల్లయ్య. కానీ కానీ ఎండి బంగారం కొడుక నీ దగ్గర ఉండే మర్యాద లేదా అని ఆరవ రాజు మల్లయ్యకు లోకాల శంకుడు దీవించి దీవెన పెట్టే వరకల్లా మరి ఇంటి లేకపోతే గొల్ల కురుమలకు ఎండి బంగారం పెట్టే వరకుతే రానున్న భూలోకం పుట్టవంత ఉన్నది, పెరగవంత ఉన్నది. నా యొక్క పేరిట గుళ్ళు గోపురాలు కట్టాలి, గుళ్ళల దేవుని నిషేధం ఉన్నది. నా యొక్క పేరిట ఇరవరాజు మల్లయ్యకు 5 గంపల మన్నూరు 5 గంపలు తీసుకొని పుట్ట బంగారం తీసుకొస్తారు కొడుకా కొడుకా మల్లయ్య. నీ యొక్క పేరు మీద గుళ్ళు గోపురాలు కట్టేది ఉన్నది కొడుకా మల్లయ్య. నీ యొక్క పేరు మీద గుళ్ళు గోపురాలు కట్టి కొడుకా మళ్ళీ అది 100 గంపల పుట్ట బంగారం తీసుకొచ్చి ఆ గొల్ల కురుమూలు గడి కడియడి మేడ లోపల శివదారి గద్దలేసుకోండి నీ పేరు మీద. నీ యొక్క పేరు మీద శివదారి గద్దలేసుకొని గద్దల మీద కొడుకా మళ్ళీ నేను కూర్చున్న పెడతారు. గద్దల మీద కూర్చున్న పెట్టినప్పుడు ఆనాడు పుట్ట బంగారం తీసుకొచ్చినప్పుడు అదే బంగారం నీకు ఇస్తుంది. కానీ నీకు డైరెక్ట్ బంగారం అన్నాడు ఆ శంకరుండు.
ఎటువంటి ముచ్చట కొడుక మోకాళ్ళ ముందరికి మోస వెనకకు అటువంటి మరివాతల భయ్యల్లా మరి ఎట్లా వస్తున్నాడు మరివాతల భయ్యల్లా.
పోసారి పుట్టింది కలమతోక కర్ర ఉక్కింటిని. ఆ కలమతోక కర్ర ఉట్టి ఆ పరిమాత్రమయ్యన్న మోకాలు ముందరికి మోసేది వెనుకకు, ఆ వంకర దొంగల కాళ్ళు మోకాలు ముందరికి మోసేది వెనుకకు, ఆ వంకర దొంగల కాళ్ళు పెట్టుకొని పరిమాత్ర భయ్యాలు ఎట్లా ఉడుతున్నాడు ఆ మందలో
అగో పరివతల భయ్యన్న ఏనాడు పుట్టిండో పరివతల భయ్యన్న పుట్టి సవాటి మంద సావుగాసి మంద దేవుని మంద దేవుని గొర్రె మంద చూసి అగో ఎవడో మల్లిగాడు ఎవడో పిల్లగాడు వచ్చిండు వాడు ఎక్కడ రాజ్యం ఉండి ఎక్కడ పట్టం అడుగుతున్నా అని ఎవడో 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 బాలుడా ఎవడో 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 బాలుడా ఏది రాజ్యమే ఏ పల్లె ఉన్నాయా? ఏడుగంట భూములే వందరాములే కాదాయ్ ఒరే తిరిగంట భూములే తిప్పమోరం కాదాయ్ ఒరే కలకల వాడి కలకుండా ఎక్కాలాయ్ ఒరే కలకల వాడి కలకుండా ఎక్కాలాయ్ ఒరే ఊరు పేరు చెప్పవా పల్లె పేరు చెప్పవా ఊరు పేరు చెప్పవా పల్లె పేరు చెప్పవా ఎవడో బాలుడా ఒరే అయ్యా నౌకరు నౌకరు ఉన్నాదా? ఇవరే అవ్వ నౌకరు నౌకరు ఉన్నాదా?
అబ్బా కొడుకా, అరే నువ్వు ఓడివిరా, ఓ నువ్వు ఓడివిరా, నువ్వు ఓడివిరా.
బాబెడ బాబెడ అరే నువ్వోనిరా నువ్వోనిరా నువ్వోనిరా, ఇలా నీకే నాకే తలగాలే,
అరే
నీకు నాకు తలగాలే. ఈ ధర్మనం పోట్రా ఇక్కడ పంచది కలవాలి ఇక.
అరే
ఏ నువ్వు అది నీ మామ తరాటాలో చూస్తుండు.
అట్టగా రే, నీ పేరేంది, నీ ఊరేంది, నువ్వు ఓడివిరా అంటున్నా.
నేనా ముందే?
ఏయ్ అనికల మామ దిక్కు నీ కోడి దిక్కులేడా?
ఏ నాకు ఇగో ఉన్నారు, మా రాముడు బాబు ఉన్నాడు, మా సీతారాం బాబు ఉన్నాడు.
ఏయ్
మరి మంది పేరు ఎందుకు చెప్తున్నా? మీరు మీరు పెట్టుకోర్రి.
పాలు వచ్చి అంటుండు.
అరే నీ ఊరేంది, నీ పేరేంది బిడ్డ? ఈ మందం తీసేది నేను రాటున్నా.
అరే ఈ మందలో పుట్టిన నేను పుట్టించిన మందం ఇది.
ఏ నాది మంద.
ఈ దేవదేవి మంద, దేవుని గొర్రె మంద, మంద నాదిరా.
అరే గజ దొరికితే చెట్టు గిట్టి కొడుతున్నావు.
అరే ఈ చెట్టుకే అరే రాదురా,
అది పవర్ లేదా?
అరే ఈ మంద తీసింది నేను, నాదిరా మంద.
అరే ఈ మందర పుట్టిన నేను, ఈ మంద లోపల పుట్టద కాసింది నేను రా.
పొక్కల పొక్కల
ఎడ కాసినావు?
పుట్టదా పుట్టదా పుట్టల మందం కాసిన నేను.
పుట్టిన మంద నువ్వే.
చూస్తే చిన్న ఉన్నా అనుకున్నారు, అన్ని పెద్ద ఉన్నాయి.
ఏంటిరా?
కాదురా కాదురా.
అరే నీ బస్సులో పోతే హాఫ్ టికెటే, ఆటోలో తొల్ల పెట్టుకునే పాడుకో.
అరే మరి బస్సులో పోతే హాఫ్ టికెటే, ఆటోలో మరి హాఫ్ టికెట్ తీసుకుంటే ఏమవుతుంది?
అరే మంద నాదిరా అంటే, మంద నాదిరా అంటే, అరే ఈ పుట్టల పలికిన మంద నేను తీసినా నేను పెద్దరా?
ఓ నాదిరా మంద అంటే నాదిరా. అరే అరే పుట్టల మందం పుట్టింది, పుట్టినప్పుడు చూసి నేను పుట్టినా ముందు సవరేటి మందం చేసిన. గొర్రె మరం నాకెరక, నా మరం గొర్రెకెరక. నువ్వు ఇప్పుడు వచ్చినావు, ఇప్పుడు వచ్చినావు, బాగా రూపాయి ఉందేమిరా?
అరే మందకి పుట్టలకి మంద నేను తీసినా నాది మంద నేను పెద్ద.
అరే నడుమంత్రం వచ్చినావు బిడ్డ, ఇక నీ పనే సుత్తా అయ్యాల. నువ్వు ధర్మానికి ఎట్లా పోతావు సుత్త బిడ్డ.
అరే
చక్క తొవ్వ నడితే నడువు. ఏమనుకున్నావు? ఇప్పుడు వచ్చినోడు రూబా బాగా ఎత్తున్నాడు కూడా. వాని పాపడే వలగాలి, నీ పాపడే వలగాలి.
అరే నువ్వు పెద్దరా నేను పెద్దరా అంటే, నేను పెద్దరా అంటే,
నేనే పెద్ద. ఏ నేను పెద్దరా? అరే ఐదు తక్కువ ఉండొచ్చు.
అరే నీ పూర్తి అని పూర్తి చెప్పారు.
అరే నువ్వు పెద్ద అంటే బిడ్డ నువ్వు ఎట్లా ఉంటావో పుట్టిన పుడతావో చెప్పురా.
నువ్వు చెప్పు, నువ్వు పెద్ద కదా, నువ్వు చెప్పు.
అబ్బా
అరే నువ్వు పెద్ద, నువ్వు చెప్పు.
అరే జరా ఎప్పుడు ఏమన్నావు?
అయితే నేను పెద్ద నేను పెద్ద అంటున్నావు కదా, నువ్వు పుట్టిన పుడితేమో ధరితేమో చెప్పురా మొత్తం.
అబ్బా కొడుకా, ఇప్పుడు ఎట్లా వేయాలి? అయితే నాకేం ఎగురం తక్కువ ఉందా? అరే నువ్వే చెప్పురా, నువ్వు చెప్పు,
నువ్వు చెప్పాక చెప్తా.
నేనే పనా?
నువ్వు చెప్పినా చెప్తా.
అరే ముందుగా నువ్వు పెద్ద అన్నావు కదా, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు పెద్ద అంటిగా.
నేను చెప్పనా? నువ్వు చెప్పురా అంటే
అరే నువ్వు చెప్పురా అంటే, ఏ నువ్వు లంగా ఉన్నాయేమ్రా? ఏ నువ్వు నువ్వు ఎవరు పిసకోలను నువ్వు, ఈ అక్క నువ్వు.
ఎందుకురా? అది నేను చెప్పాలి. అయ్యయ్యో ఎలి పొదల బయ్యల్లా, మరి భూలోక నగరం లోపల వెనకటి కాలం లోపల తల్లి రాక్షసి పిల్లి రాక్షసి ఒకటి ఉండేది ఆట. ఈ దేవతల మీద మేడం లోపల ఆ తల్లి రాక్షసి పిల్లి రాక్షసి ఏమనుకుంటున్నాయి, ఈ దేవతలను మింగితే ఈ రాజ్యం లోపల రాక్షసుల బేడం ఎక్కువ, దేవతల బేడం తక్కువ అవుతుందని ఈ లోకాల శంకర్ దగ్గరికి వరం తీసుకుంటున్నా అని ఆ తల్లి రాక్షసి పిల్లి రాక్షసి లోకాల శంకర్ దగ్గర ఎండికొండ పోతున్నాయట. ఆ ఎండికొండ పోయినప్పుడు లోకాల శంకర్ నాయన విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు లక్కీ రథం వేసుకొని ఈ భూలోక నగరం అంతా తిరిగేస్తామని లక్కీ రథం.